భువనగిరి పట్టణంలో Telangana social welfare residence school హాస్టల్ని ఆకస్మిక తనిఖీ చేసి ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు సోమవారం కేర్ టేకర్ ని సస్పెండ్ చేయడం కూడా జరిగినది. ప్రిన్సిపాల్ కి సోకాస్ నోటీస్ జారీ చేసిన జిల్లా కలెక్టర్ మధ్యాహ్నం భోజనంలో కొత్త మెనూ పెట్టకపోవడం, విద్యార్థులకి పెట్టిన గుడ్లు సరిగా లేకపోవడం, విద్యార్థుల చేత పని చేయించడం, పెరుగుకు బదులుగా మజ్జిగ సరఫరా చేయడం, డైనింగ్ హాల్లో కొత్త మెనూ బోర్డును ఏర్పాటు చేయకపోవడం, డైనింగ్ హాల్ శుభ్రంగా లేకపోవడంతో కేర్ టేకర్ రమేష్ ని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా స్కూల్ ప్రిన్సిపాల్ కి సోకాజ్ నోటీస్ జారీ చేసిన జిల్లా కలెక్టర్.
వాళ్ళు
Local tender.
Local tender sir.
వాడిని పిలిచి వారం రోజులు తెచ్చిపోతుండగా తప్పు కదా.
లేదు సార్, ఏ రోజు ఆరోజే సార్.
ఏ రోజు దాకా మేము అక్కడ చూసాం, బీసీ వెల్ఫేర్ బీబీ నగర్లో ఉంటుంది కదా, బీసీఎస్సీ వెల్ఫేర్ వారం రోజులు ఇచ్చిపోతున్నట్టు.
ఇక్కడ మాత్రం ఏ రోజు ఆరే
వాడెవడండి బాబు, అట్టిచ్చిపోతే పాడైపోతాయి కదా. దీనికి ఇచ్చిన తర్వాత మీరు రాసుకుంటారా ఏమి ఇచ్చింది ఏందని? దోసకాయ ఎందుకు మాస్టర్? అవి ఏం దోసకాయ చిన్న చిన్నగా ఉంది అంటున్నాయి.
అది సాంబార్లో పని తీస్తాం సార్.
ఈ సాంబార్ కోసం
సాంబార్ దోసకాయ వేరే ఉంటుందా?
ఆ సాంబార్ సపరేట్ ఒక 10 కిలోలు సపరేట్ చేస్తున్నాం సార్.
దోసకాయ కూరకి దానికి కాదు,
ఆ కూరకు మళ్ళీ వేరే వస్తుంది.
ఇది పప్పు దోసకాయ కేర్ టేకర్ గారు. ఇది ఇట్లా మచ్చలుంటే పప్పు దోసకాయ తెలుసుకోవాలి నువ్వు, ఇంట్లో అడగాలి నువ్వు మీ ఆమెను ఎట్లా ఏది కదా అని.
అవును సార్.
ఇది పప్పు దోసకాయ అవునా కదా?
అవును సార్,
సాంబార్ దోసకాయ సపరేట్ ఏమి ఉండదు. బుడంకాయలు వేరే ఉంటాయి.
ఉదయం
ఆ బుడంకాయలు పచ్చడి పెడతారు. అది ఈ
మన స్టోర్ రూమ్.
షోరూమ్ సార్.
కొద్దిగా సొరకాయలు ముదిరినాయి చూసుకోండి. స్టాండర్డ్స్ లేవు ఎందుకో. ఇదే ఆయన తెస్తాడా?
ఇప్పుడు
బనానా.
మన
వాళ్ళు ఎన్ని ఇస్తారో కౌంట్ చేసుకుని దానికే పెడతారు. మీరు సంతకం
అంతే
తక్కువ ఇచ్చి ఎక్కువ పెట్టుకొని పోతారా?
సార్. లేదు సార్, లేదు
మన అంగన్వాడీలో అట్లా అయింది కదా. ఇవేంది ఇవన్నీ?
సాల్ట్ సార్, ఇది దొడ్డు సాల్ట్, సన్న సాల్ట్.
Rock salt.
ఇది ఉల్లిగడ్డ సార్.
ఇంత ఉల్లిగడ్డ ఒకేసారి తెచ్చుకోలేదు మరి
అంటే మాకు టెండర్ ఒకేసారి వస్తారు సార్. ఇది మనకు 15 డేస్లో అయిపోతుంది సార్.
పాడు కదా. ఇదేంటి బాగా క్వాలిటీ ఇసుకేం లేదు.
జీలకర్ర. లేదు సార్, మళ్ళీ చెరుకు. ఇది కందిపప్పు సార్. ఇది కూడా నెంబర్ 1 సార్.
కందిపప్పు ఇక్కడ బాగానే కనపడుతుంది యాక్చువల్గా.
ఇది బాగుంటుంది సార్.
ఇంకా బాగానే ఉంది. ఈ మధ్య భయాన్ని మార్చుంటారు వీళ్ళు.
ఇప్పుడు
భయంకరంగా ఉంది అంతకు ముందు.
అవును సార్, ఇప్పుడు మంచిగా వచ్చింది.
జీడిపప్పు కూడా మాకు ఒరిజినల్ ఇస్తుంది సార్.
ఎంట పడుతున్నాం కదా. చింతపండు చూపినా, చింతపండుతో పాస్ అవుతాను, పాస్ ఫెయిల్ చెప్తా. చింతపండు తక్కువ క్వాలిటీ రేట్ ఎక్కువ ఉంటుంది కదా.
ఇది కూడా బాగుంది సార్.
ఇది ఓకే. ఇది ఓకే. పల్లీలు చూపి.
ఇది సార్.
శనగలు ఇంకా క్వాలిటీ రావాలి నాన్న. ఇది గ్రేడ్ 2, ఇంత చిన్నగా ఉండదు ఇది, కొద్దిగా ఉంటుంది. బాక్స్ హోల్స్ ఉన్నాయి చిన్నగా చూస్తే నువ్వు చిన్న చిన్న హోల్స్ కనపడతాయి చూడు ఈసారి ఎప్పుడైనా సరే.
అది పోలీసు ఉంటే తీసేస్తాను.
మీ దాంట్లో ఇది ఉంటుంది కదా, బుద్ధ ఉంటుందా?
అద్భుతం.
ఒకటి రెండు చూస్తే తెలుసు, కనపడితే కానీ హోల్స్ ఉంటాయి, అంటే లోపల కూర్చుంటుంది. ఇది ఓకే కానీ ఇక అంతా కలిపేస్తాడు. ఇప్పుడు దీంట్లోనే ఒక 4 బాగుంటాయి, ఒక 4 బాగు మిక్స్డ్ ఇట్లాంటివి అన్నట్టు ఇక తీస్తే అంత ప్యూర్ ఇది కాదు.
మిక్స్డ్ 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 కనపడుతుంది.
కొద్దిగా వాడు ఇదే మాయ చేస్తారు. గట్టిగా ఉండాలి కేర్ టేకర్ గారు.
సార్.
బాగానే చూస్తారు కదా, మంచి డబ్బు పెట్టేదని అయితే మాత్రం అందరం ఇబ్బంది పడతాం.
అవును
ఈవినింగ్ మనం టీ ఇస్తాం సార్.
ఎప్పుడు మీ డేట్ ఎక్కడ ఉంటుంది?
ఉంది సార్.
15/11 ఈవినింగ్ టీ ఇస్తారా?
ఇవాళ సండే ఈవినింగ్.
ఈ కొన్ని ప్యాక్ అది కూడా అవన్నీ పాలు
ఇది 12 లీటర్ సార్, 16 లీటర్లు. 4:30కి మేడం వస్తుంది ఎందుకు?
ఇది యాంటీవెనమ్ ఇది పాము కాటు వ్యాక్సిన్ టెటనస్ ఏదన్నా దెబ్బ తగిలితే సెప్టిక్ కాకుండా నీట్లు పెట్టుకోరాదు. కరోనా అన్ని చోట్ల పెట్టింది మంచిది. గిరిజన కాదు నువ్వు hyderabad ఎట్లుంటుందా బాబు?
లేదు మీ దగ్గర
What is the menu? Menu ఏంటి? నువ్వు పెట్టేదేంటి?
సార్ ఇవాళ టైం మూడు కర్రీస్ అయ్యే వరకు
ఏది ఏం చేయాలి సరిపోలేదు. 3 కర్రీస్ అయితే రోజు అవుతుంది. అది కాడా నువ్వు పెట్టేది? నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగన ఏది రసం అవతల చూడవా బాబు నువ్వు?
ఇది రసం సార్.
అసలు మెనూ ఏది? మెనూ షీట్ ఏది? మెనూ ఏది? అది పెరగంటవా నువ్వు? ఇంట్లో పెరగంటావా? నీళ్లు పోయటం కాదు, మజ్జిగ. ఎందుకు ప్రభుత్వం 40% ఎందుకు పెంచింది మెస్ ఛార్జీలు? మనం తినటానికా?
Sir please.
What is that? ఏం చెప్తున్నావు explanation? Why are making explanation?
మనకు ఎందుకు చెప్పిండ్రో అది చెప్పిస్తున్నాం సార్ మాకు.
మెనూ ఏది? ఇవాళ మెనూ ఏది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది మీరు? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? స్కూల్లో ఉంటే ఎట్లా? తినేది ఇక్కడ పెట్టాలి కదా ఒకటి. You should display the flexi here, not in school. తినే దగ్గర ఉండాలి. లేదు, ఎక్కడ తీసుకొస్తా? రూమ్ లో పెట్టు. ఎవరు తెలవద్దు ఇక్కడ ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలియదు. I suspend it. I give show cause notice. You explain.